నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం పఠమ రూప రామసుత్తం, ఇది సంయుక్త నికాయలో వస్తుంది. రూపారామ సుత్తం అంటే రూపాలలో ఆనందించడం అని అర్థం. రూపం అంటే ఈ ఇంద్రియాల ద్వారా చూసేవి, వినేవి, ఇంకా రుచి తెలుసుకునేవి, వాసన తెలుసుకునేవి ఈ ఇంద్రియాల ద్వారానే జరుగుతుంది. కంటితోటి రూపాన్ని చూస్తాము. ఇలా చెప్తున్నాడు భగవానుడు, భిక్షువులారా, దేవతలు మానవులు రూపాల్లో ఆనందిస్తారు. అంటే కంటితోటి చూసే రూపాలలో ఆనందిస్తారు, రూపాలలో సంతోషిస్తారు. రూపాలు మార్పు చెందితే, తొలగిపోతే, నిరోధాన్ని పొందితే దేవతలు మానవులు దుఃఖాన్ని పొందుతారు. అలాగే భిక్షువులారా, దేవతలు ఇంకా మానవులు శబ్దాల్లో ఆనందిస్తారు. అంటే చెవితోటి శబ్దాలు వింటారు కదా, అవి ఇష్టమైనవైతే వాటిలో సంతోషిస్తారు. శబ్దాలు మార్పు చెందితే, తొలగిపోతే, నిరోధాన్ని పొందితే దేవతలు మానవులు దుఃఖాన్ని పొందుతారు. అలాగే వాసనల్లో కూడా మానవులు దేవతలు ఆనందిస్తారు. ఒకవేళ అవి కనుక మార్పు చెందితే, తొలగిపోతే, నిరోధి నిరోధాన్ని పొందితే కనుక దేవతలు మానవులు దుఃఖాన్ని పొందుతారు. అలాగే రుచుల్లో ఆనందిస్తారు. స్పర్శల్లో అంటే శరీరానికి చర్మం ద్వారా తెలుసుకునే స్పర్శల్లో ఆనందిస్తారు. అలాగే దేవతలు మానవులు దమ్మాలలో ఆనందిస్తారు. దమ్మాలు అంటే ఆలోచనలు, రాగంతో కూడినవి, ద్వేషంతో కూడినవి, మోహంతో కూడిన ఆలోచనలు. ఈ దమ్మాల్లో కూడా ఆనందిస్తారు, దమ్మాల్లో సంతోషిస్తారు. ఈ దమ్మాలు మార్పు చెందితే, తొలగిపోతే, నిరోధాన్ని పొందితే దేవతలు మానవులు దుఃఖాన్ని పొందుతారు. భిక్షువులారా, తథాగతుడు అర్హంతుడు సమ్మా సంబుద్ధుడు రూపాల పుట్టుకను, అస్తమయాన్ని, వాటిలోని తృప్తిని, ప్రమాదాన్ని, తొలగిపోవడాన్ని, అంటే అవి తొలగిపోవడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకొని రూపాల్లో ఆనందించడు, రూపాల్లో సంతోషించడు. రూపాలు మార్పు చెందిన, తొలగిపోయిన, నిరోధాన్ని పొందిన తథాగతుడు సుఖంగానే ఉంటాడు. అసలు ప్రపంచం అంటే ఏంటి? ఈ ఇంద్రియాల ద్వారా ఏవైతే విషయాలను తెలుసుకుంటామో అదే మన ప్రపంచం. కంటితోటి రూపాన్ని చూస్తాము, చెవులతోటి శబ్దాన్ని వింటాము, ముక్కుతోటి వాసన తెలుసుకుంటాము, నాలుకతోటి రుచిని తెలుసుకుంటాము, అలాగే చర్మంతో స్పర్శను తెలుసుకుంటాము, మనసులో ఆలోచనలు తెలుసుకుంటాము. ఈ ఆరు ఇంద్రియాల ద్వారా ఏదైతే మన సంపర్కంలోకి వస్తుందో అదే మన ప్రపంచం. కానీ అజ్ఞానంలో ఉన్న వ్యక్తి ఈ వీటిని ఉన్నది ఉన్నట్టుగా చూడలేకపోవడం వలన వాటిల్లో ఆనందిస్తాడు, వాటిని మళ్ళీ మళ్ళీ కావాలి అనుకుంటాడు. ఆ ఆనందాన్ని, ఈ ఇంద్రియ సుఖాలను మళ్ళీ మళ్ళీ కావాలి అని కోరుకోవడం వల్ల దుఃఖం లభిస్తుంది. అందువల్ల వాటి నిరోధాన్ని పొందితే వాళ్ళు దుఃఖపడతారు, తొలగిపోతే దుఃఖపడతారు, దూరం అయిపోతే దుఃఖపడతారు. ఉదాహరణకి కంటితో ఏదైనా ఇష్టమైన విషయాన్ని చూశాడు అనుకోండి, అది మళ్ళీ మళ్ళీ కావాలి అనుకుంటాడు. అది కనుక అతనికి దూరం అయితే దుఃఖాన్ని పొందుతాడు, వేదనకు పొందుతాడు. నిరోధాన్ని పొందినప్పుడు అప్పుడు కూడా దుఃఖాన్ని పొందుతాడు. కానీ తథాగతుడు విషయాలను ఆ విధంగా చూడడు. బుద్ధుడు ఎలా చూస్తాడు? జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఎలా చూస్తాడు అంటే, ఈ రూపాల పుట్టుకను, అంటే ఏవైతే కంటితోటి రూపాన్ని చూస్తాడో అవి పుట్టడం గిట్టడం, ఈ పంచస్కంధాల పుట్టడం గిట్టడాన్ని తెలుసుకుంటాడు. ఒక రూపం తర్వాత ఇంకొక రూపం పుడుతుంది, గిట్టుతుంది. ఇక్కడ అనిత్యమైనవే అన్నీ కూడా. ఈ ప్రతి రూపము పుట్టి గిట్టుతూనే ఉంటుంది. మన మనసులో ఈ రాగద్వేషాలు అనేవి పుడుతూ గిడుతూనే ఉంటాయి. సో వాటి వెనక వెళ్ళిపోడు. అలాగే వాటిలోని తృప్తిని, ప్రమాదాన్ని, తొలగిపోవడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుని రూపాలలో ఆనందించడు. ఏవైతే ఇష్టమైన రూపాలు కనబడతాయో వాటిల్లో ఆనందించడు, సంతోషించడు. ఆ రూపాలు మార్పు చెందిన, తొలగిపోయిన, నిరోధాన్ని పొందిన తథాగతుడు సుఖంగానే ఉంటాడు. సో ఇష్టమైన రూపాలు కనపడ్డా అవి నాశనమైపోతూ ఉన్నా వాటిల్లో మాత్రం ఎటువంటి దుఃఖాన్ని పొందడు అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. అంటే భగవానుడు తనకి తాను చెప్పుకునేటప్పుడు తథాగతుడు అని చెప్పుకుంటాడు.
ఇంకా శబ్దాల విషయంలో కూడా, వాసనల విషయంలో కూడా, రుచుల విషయంలో కూడా, శారీరక స్పర్శల విషయంలో కూడా, అలాగే మనసులో పుట్టే దమ్మాల విషయం అంటే ఆలోచనల పుట్టుకను, అస్తమయాన్ని, వాటిలోని తృప్తిని, ప్రమాదాన్ని, తొలగిపోవడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకొని దమ్మాలలో కూడా ఆనందించడు. ఎటువంటి ఆలోచనలైనా, రాగానికి సంబంధించినమైన, ద్వేషానికి సంబంధించిన, మోహానికి సంబంధించినమైన ఎటువంటి ఆలోచనలైనా కానీ అవి వాటిలో ఆనందించడు, ఆ దమ్మాల్లో సంతోషించడు. దమ్మాలు మార్పు చెందిన, తొలగిపోయిన, నిరోధాన్ని పొందిన తథాగతుడు సుఖంగానే ఉంటాడు. ఇంకా భగవానుడు ఇలా చెప్పాడు. సుగతుడు ఇలా అన్న తర్వాత, ఇలా అంటే ఇదంతా చెప్పిన తర్వాత ఈ గాథలను చెప్పాడు. ఏంటంటే, ఇష్టమైన, ప్రియమైన, మనసుకి అనుకూలమైన రూపాలు కానీ, శబ్దాలు, రసాలు. రసం అంటే రుచి, గంధం అంటే వాసన, అలాగే స్పర్శలు, అలాగే దమ్మాలు అంటే ఆలోచనలు. అవి ఉన్నంతకాలం అంతా ఉంది అంటారు. అంటే ఇష్టమైన, ప్రియమైన, మనసుకు అనుకూలమైన ఈ రూపాలు కానీ, శబ్దాలు కానీ, రసాలు కానీ, గంధాలు కానీ, స్పర్శలు కానీ, దమ్మాలు ఉన్నంతకాలం అదే అంతా ఉంది అంటారు. దేవతలు, మానవులు సుఖాన్నిచ్చేవి అనుకునేవి, అంటే సుఖాన్నిచ్చేవి అనుకునేవి నిరుద్ధమైనప్పుడు అవి దుఃఖాన్నిచ్చేవి అని తెలుసుకుంటారు. సత్కాయ నిరోధంలోనే శ్రేష్ఠులు సుఖాన్ని పొందుతారు, సుఖాన్ని చూస్తారు. వారి ఈ దృష్టి లోకం చూసేదానికి విరుద్ధమైందిగా, అంటే విరుద్ధమైందని వారికి తెలుసు. అంటే లోకం అంటే సామాన్య పృథుజ్జనులు ఈ లోకాలలో ఈ ఇంద్రియాల ద్వారా ఆనందాలను పొందటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ దానికి విరుద్ధమైంది ఎవరి లోపలైతే సత్కాయ దృష్టి తొలగిపోయిందో, అంటే సత్కాయ దృష్టి నిరుద్ధమైన శ్రేష్ఠులు సుఖాన్ని చూస్తారు, వారు ఉన్నది ఉన్నట్లుగా చూడగలుగుతారు. అప్పుడు వారి ఈ దృష్టి లోకం చూసేదానిని, అంటే లోకం ఏ విధంగా అయితే చూస్తుందో దానికి విరుద్ధమైందని వారికి తెలుసు. ఇతరులు సుఖమని చెప్పేదాన్ని శ్రేష్ఠులు దుఃఖమని అన్నారు. ఇతరులచే దుఃఖమని చెప్పబడింది శ్రేష్ఠులు సుఖమని తెలుసుకున్నారు. తెలుసుకోవడానికి కష్టమైన ఈ ధమ్మాన్ని చూడు. ఇక్కడే మూడులు అంటే మూర్ఖులు తికమక పడతారు. మందబుద్ధులకు అది తమస్సు.
చూడలేని వారికి అంధకారం, మంచి వారికి అది స్పష్టంగా ఉంటుంది. చూడగలిగిన వారికి అది వెలుగు. ధమ్మానికి తోవ తెలియని అకోవిధులు ఎదుట ఉన్న దాన్ని తెలుసుకోలేరు. భవరాగంలో ఉన్నవారికి, భవరాగాన్ని అనుసరించే వారికి, మారుని వశంలో ఉన్నవారికి ఈ ధమ్మం చక్కగా బోధపడదు. అర్యుల కన్నా ఇతరులు ఎవ్వరూ సంబుద్ధి అంటే సంబుద్ధ స్థితికి అర్హులు. ఈ విధంగా భగవానుడు చెప్పాడు. ఈ పదాన్ని తెలిసిన వారు మలిన ముక్తులై పరినిర్వాణం చెందుతారు. అంటే సత్కాయ దృష్టి తొలగిపోయిన వారు ఈ ఇంద్రియ సుఖాలు అనిత్యమైనవి, దుఃఖమైనవి అని తెలుసుకుంటారు. వాటిలో ఆనందించరు, వాటికి దూరంగా ఉంటారు. కానీ సామాన్య పుత్తుజనులు ఈ ఇంద్రియ సుఖాలే మళ్ళీ మళ్ళీ కావాలి అని కోరుకుంటారు. వాటిల్లో దుఃఖం ఉన్నట్టుగా తెలుసుకోలేరు. అందుచేత మూఢునికి ఎంత చెప్పినా కానీ తికమక పడుతూనే ఉంటారు. మందబుద్ధికి ధర్మాన్ని ఎంత చెప్పదలుచుకున్నా వారికి ధర్మం చక్కగా బోధపడదు, వినలేరు, తెలుసుకోలేరు. అందుచేత ఎవరైతే ఈ ఇంద్రియ సుఖాలలో దుఃఖం ఉందని తెలుసుకొని వాటి పట్ల సుఖాన్ని పెంచుకోరు, దుఃఖాన్ని పెంచుకోరు, ఉపేక్షత ఉండటం నేర్చుకుంటారు. సో ఈ విధంగా మలినముక్తులైన వారు ఈ భవ సంసారాన్ని దాటి వెళ్ళిపోతారు అని భగవానుడు ఈ సుత్తంలో చెప్పడం జరిగింది. ఇంకా భగవానుడు ఒక సుత్తాలో ఇలా చెప్తాడు. సుత్తా పేరు వచ్చేసి నా తుమ్హాకం సుత్త. దీంట్లో ఏంటంటే, నీది కాని దాన్ని వదిలిపెట్టండి భిక్షువులారా, మీరు కాని దాన్ని వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వల్ల మీకు హితము సుఖము కలుగుతాయి. భిక్షువులారా, ఏవి మీరు కాదు. భిక్షువులారా, కన్ను మీరు కాదు, దాన్ని వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వలన మీకు హితము సుఖము కలుగుతాయి. అలాగే నాలుక మీరు కాదు, దాన్ని వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వలన మీకు హితము సుఖము కలుగుతాయి. అలాగే ముక్కు మీది కాదు, దాన్ని వదిలిపెట్టండి. అలాగే చెవి మీది కాదు, దాన్ని వదిలిపెట్టండి.
అంటే దాన్ని వదిలిపెట్టడం అంటే వాటి పట్ల ఉపేక్షతో ఉండటం అని అర్థం అనమాట. అలాగే స్పర్శ మీది కాదు, దాన్ని వదిలిపెట్టండి. మనస్సు మీరు కాదు, దాన్ని వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వలన మీకు హితము సుఖము కలుగుతాయి. భిక్షువులారా, ఈ జేతవనంలోని గడ్డిని, కట్టెలను, కొమ్మలను, ఆకులను ప్రజలు తీసుకొని పోతే, కాలిస్తే, ఇష్టమున్నట్టుగా చేస్తే మీకు ఇలా అనిపిస్తుందా? ప్రజలు మమ్మల్ని తీసుకొని పోతున్నారు, కాలుస్తున్నారు, ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు అని మీకు అనిపిస్తుందా అంటే అక్కడున్న భిక్షువులు లేదు బంతే అని చెప్తారు. అందుకు కారణం ఏంటి? బంతే, అవి మేము కానీ మావి కానీ కాకపోవడం వలనే. అదేవిధంగా భిక్షువులారా, కన్ను మీరు కాదు, దాన్ని వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వల్ల మీకు హితము సుఖము కలుగుతాయి. అలాగే ముక్కు మీది కాదు, నాలుక మీది కాదు, చెవులు మీవి కాదు, దాన్ని వదిలిపెట్టడం అంటే వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వలన మీకు హితము సుఖము కలుగుతాయి. అలాగే స్పర్శ మీది కాదు, మనస్సు మీరు కాదు, దాన్ని వదిలిపెట్టండి. దాన్ని వదిలిపెట్టడం వలన మీకు హితము సుఖము కలుగుతాయి. దీంట్లో చెప్పింది ఏంటంటే, ఆ జేతవనంలో ఉన్న కట్టెల్ని కానీ ఆకుల్ని కానీ తీసుకెళ్ళి కాలిస్తే మీకు ఎటువంటి బాధ కలగదు కదా, ఎందుకంటే అవి మీవి కాదు, మీరు కాదు కాబట్టి. సో మీరేమనుకుంటారు, వాటిని తీసుకెళ్ళి తగలబెడుతూ ఉంటే వాళ్ళు నన్ను కాలుస్తున్నారు అనుకుంటారా? అనుకోరు కదా. అదేవిధంగా ఈ ఇంద్రియ ప్రపంచం ఏదైతే ఉందో దాని ద్వారా విషయాలన్నిటినీ తెలుసుకుంటాము. వాటిని నేనుగా నాదిగా భావిస్తారు, దానివల్ల దుఃఖం ఏర్పడుతుంది. అందుచేత ఈ ఇంద్రియ విషయాల్లో జరిగే ఏ విషయమైనా కానీ, కంటితోటి రూపాన్ని చూసినప్పుడు అది సుఖమైందైనా దుఃఖకరమైందైనా దాని పట్ల ఉపేక్షత ఉండాలి. అలాగే చెవితో శబ్దాన్ని విన్నప్పుడు అది సుఖకరమైందైనా దుఃఖకరమైందైనా దానితో ఉపేక్షతో ఉండాలి. అలాగే ముక్కుతో వాసన తెలుసుకున్నప్పుడు అది సుఖంగా అనిపించినా దుఃఖంగా అనిపించినా దాని పట్ల ఉపేక్షతో ఉండాలి. అలాగే ఈ నాలుకతో రుచిని తెలుసుకున్నా అది సుఖంగా అనిపించినా దుఃఖంగా అనిపించినా దాని పట్ల ఉపేక్షతో ఉండాలి. అలాగే శారీరక స్పర్శలు అంటే కొన్నిసార్లు సుఖకరమైన స్పర్శలు తగలొచ్చు, కొన్నిసార్లు దుఃఖకరమైన స్పర్శలు తగలొచ్చు, వాటి పట్ల ఉపేక్షతో ఉండాలి. అలాగే మనసులో కొన్నిసార్లు దుఃఖాన్ని కలిగించే ఆలోచనలు రావచ్చు, సుఖాన్ని కలిగించే ఆలోచనలు రావచ్చు. ఏవైనా కానీ వాటి పట్ల ఉపేక్షతో ఉండాలి. అప్పుడే మీరు ఆ నేను అనే భావాన్ని నుంచి బయటపడతాడు. లేకపోతే కనుక అదే భావనలో అదే సత్కాయ దృష్టిలో నిలిచి ఉంటాడు. సో సామాన్య పుథుజ్జనులు ఈ విషయాలని వారివిగా భావిస్తారు, నేనుగా భావిస్తారు, నాదిగా భావిస్తారు. అందుచేతే దుఃఖాన్ని పొందుతారు. ఇక్కడ నేను అనేది ఏమీ లేదు, కేవలం పంచస్కంధాలు ఉన్నాయి. అవి కూడా అనిత్యమైనవి, దుఃఖాన్ని కలిగించేవి. అనిత్యమైనవి అంటే నిత్యంగా ఉండేవి కాదు, ప్రతి క్షణం మార్పు చెందుతూనే ఉంటాయి. ఈ మార్పు చెందే వాటి పట్ల సుఖము ఎలా కలుగుతుంది? దుఃఖమే కలుగుతుంది. నిత్యంగా ఉండే వాటి పట్లే సుఖం అనేది ఉంటుంది. ఆ నిత్యంగా ఉండేది ఏదైనా ఉందంటే కనుక ఈ ఇంద్రియాలకి ఆవలి తీరంలో ఉన్న నిబ్బాణం మాత్రమే, అది మాత్రమే నిత్య సుఖాన్ని ఇస్తుందని బుద్ధ చెప్తాడు. సో అందుచేత ధర్మం చిన్నదే అయి ఉండొచ్చు, ఈ సాధన చేయడం వల్ల కూడా నిబ్బాణాన్ని పొందొచ్చు. మీరు ట్రై చేయండి. ఈ ఇంద్రియాలతో ఏ విషయాలు సంపర్కంలోకి వచ్చినా వాటి పట్ల రాగాన్ని కానీ ద్వేషాన్ని కానీ పెంచుకోవద్దు. ఉపేక్షతో ఉండటం నేర్చుకోండి. మీకు ఇష్టమైనవిగా అనిపిస్తున్నాయంటే ఒక ఇష్టం ఉంటే ఒక దుఃఖం, రెండు ఇష్టాలు ఉంటే రెండు దుఃఖాలు, మూడు ఇష్టాలు ఉంటే మూడు దుఃఖాలు, వంద ఇష్టాలు ఉంటే వంద దుఃఖాలు. అలాగే ఒక ద్వేషం ఉంటే ఒక దుఃఖం. ద్వేషం కూడా దుఃఖమే కదా. అందుచేత రాగద్వేషాలు లేకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఇవి కేవలం చదివితేనో వింటేనో సరిపోదు, రోజువారీ జీవితంలో మనం అప్లై చేయాలి. అప్పుడు మాత్రమే వీటి ఫలితాలు స్పష్టంగా మనకి కనపడతాయి. ఇక్కడ నేను అని పట్టుకొని వేలాడేంత విషయాలు ఏమీ కాదు. సో నేనే నా వాడిని కానప్పుడు ఎక్కడి బంధువులు, ఎక్కడి భార్య పిల్లలు అని ధమ్మపద గాథలో చెప్తానన్నమాట. అంటే నేనే నాకు సొంతం కాదు, ఇవి అనిత్యమైన విషయాలు. సో అటువంటిది ఎన్నో బంధాలని పెట్టుకొని మనిషి దుఃఖపడుతూ ఉంటాడు, వాటిల్లో సుఖాన్ని వెతుక్కుంటూ ఉంటాడు. నువ్వే నువ్వు నీ వాడివి కానప్పుడు నీ వాళ్ళంటూ ఎవరు ఉంటారు? సో ఇది అంటే ఇందాక చెప్పుకున్నాము, ఎవరైతే మందబుద్ధితో ఉంటారో వారికి ఈ ధర్మం అనేది తొందరగా అర్థం కాదు, వారికి అవసరం లేని విషయంగా తోస్తుంది. కానీ ఎవరి లోపలైతే ఈ ధర్మాన్ని అర్థం చేసుకునే శక్తి ఉందో వారు ఈ ధర్మంలో ముందుకు వెళ్ళగలరని తెలుసుకోవాలి. అందుచేత స్పష్టమైన ఆలోచనలతోటి ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెట్టాలి. అప్పుడు మనం దుఃఖం నుండి బయటపడగలుగుతాం.